Hi friends, మీరు చూస్తున్నారు I VenkatUday YouTube channel.
మాత వచ్చింది, దుర్గామాత వచ్చింది ఆయన పేరు మీద.
దుర్గామాత వస్తే
మంచి దసరా నుంచి బాగుంది ఆయనకి.
దసరా.
కొన్ని పళ్ళు దసరా నుంచి కొన్ని పళ్ళు బాగున్నాయి. ఆయన చేసే పని దాంట్లో కూడా మంచి కలిసి వస్తుంది. చిలక పేరు రమేష్.
Hi friends. Hi friends, మీరు చూస్తున్నారు I VenkatUday YouTube channel. ఈరోజు మనం ఈ వీడియోలో చిలక జోస్యం ఎలా చెప్తారు, ఆ జ్యోతిష్యుడు చిలుకను పిలుస్తాడు. పిలిచినప్పుడు ఎవరికి జోస్యం చెప్పాలో అతని యొక్క పేరు చెప్తాడు. దాంతో అది వచ్చి కార్డు తీస్తుంది. ఆ కార్డు ద్వారా అతను జ్యోతిష్యం చెప్తాడు.
పేరు చెప్తే చిలక తీస్తుంది. పేరు చిలక వస్తుంది. పేరు పేరు బాబు శివాజీ పేరు మీద చూడు బాబు. రాముడు శివాజీ పేరు మీద ఎట్లా ఉన్నది జాతకం, భవిష్యత్, ఫ్యూచర్ లైఫ్ దా. శివాజీ పేరు మీద జ్యోతిష్యం ఎట్లా ఉన్నది చూడు. శివాజీ పేరు మీద దా రాముడు చిలక దా. శివాజీ పేరు మీద జ్యోతిష్యం శివాజీ జాతకంలో ఉన్నదంటే దీనికంటే పంచాంగం వస్తుంది, దేవుళ్ళు వస్తారు, పంచాంగం ఉంటుంది. ఇట్లా మామూలుగా కార్డు వచ్చేసింది. కార్డు తీసి జాతకం చెప్పేసేసినాం. ఇట్లా మామూలుగా దేవుళ్ళు ఎక్కువ వస్తే జాతకం పంచాంగం చూడాల్సింది వస్తుంది. ఇది జాతకం రాలేదు, ఈయనకి పంచాంగం రాలేదు. ఈయన చేయి చూపెట్టవద్దు. చేతిలో రేఖ మంచిగా ఉన్నది, చేతి రేఖ మంచిగా ఉన్నది. కానీ లక్ష్మి సంపాదిస్తాడు, కానీ ఖర్చు పెడతాడు అంతే. కానీ కడపలో విషయం ఉండదు, నోట్ల మాట దాగదు. కానీ గుణం, తెలివి, ఆలోచన మంచిదే. కష్టం చేస్తాడు కానీ బరకత్ ఉండదు. కానీ చేసే దాంట్లో కూడా మంచిగా ఉంది. పంచాంగం జాతకం రాలేదు. ఈ దసరా నుంచి ఆయన కొన్ని పనులు చేయాలనుకుంటున్నాడు. అనుకున్న పనులు కరెక్ట్గా అవుతాయి. చేసే పని కూడా బాగున్నది. ఇప్పుడు నష్టపడే జాతకం మాత్రం ఏం లేదు. ఆయన పేరు మీద జ్యోతిష పంచాంగం రాలేదు. మామూలుగా జాతకం వచ్చింది. దుర్గమ్మ వచ్చింది, దుర్గామాత వచ్చింది, దుర్గామాత వచ్చింది ఆయన పేరు మీద.
దుర్గామాత వస్తే
మంచి దసరా నుంచి బాగుంది ఆయనకి.
దసరా.
కొన్ని పళ్ళు దసరా నుంచి కొన్ని పళ్ళు బాగున్నాయి. ఆయన చేసే పని దాంట్లో కూడా మంచి కలిసి వస్తున్నది. శివాజీది శివాజీది హడావుడి ఎక్కువ, పని తక్కువ, నోట్ల మాట ఆగదు, కడుపులో విషయం ఉండదు. చేస్తా అంటే చేస్తాడు, చేయంది మాత్రం సచ్చినా చేయడు. శివాజీ పేరు మీద భవిష్యత్తులో పైకి వస్తాడా లేదా, అనుకుంది అవుతుందా కాదా అని మనసులో ఉంది. గుణం తెలివి పెద్దది, ఆలోచనలు ఎక్కువ ఉన్నాయి. చేసే దాంట్లో చేస్తాడు. డబ్బు ఉంటే ఊరు మొత్తం నాదే అంటాడు, లేకపోతే మూల కూర్చుంటాడు. భవిష్యత్తులో పైకి వస్తాడు. చదువు పోయింది కానీ సంసారంలో జీవితం నష్టం చిక్కులు వచ్చి వెళ్ళిపోయినాయి. ఇప్పుడు ఫ్యూచర్లో పైకి రావాలి అనుకుంటున్నాడు. అవుతుంది, ఫ్యూచర్లో పైకి వస్తాడు, అనుకునేది సాధిస్తాడు. లైఫ్లో చేసే దాంట్లో ముందుకు వస్తాడు. నోట్ల మాట కడుపులో విషయం దాగదు. చేసే దాంట్లో కూడా మంచిగా ఉంటుంది. కానీ జీవితం భవిష్యత్తులో బాగుపడతాడా లేదా, అనుకున్న పనులు అవుతాయా కావని మనసులో ఉన్నది. అనుకున్న పనులు కరెక్ట్గా అవుతాయి. చేసే పని కూడా మంచిగా ఉంటుంది. నష్టపడే జాతకం మాత్రం ఉండదు. జీవితంలో మాత్రం లైఫ్లో ఫ్యూచర్ మంచి జీవితం ఉంది. ఇద్దరు భార్యల జాతకం ఉంది ఆయన జాతకంలో. ఇద్దరు భార్య జాతకం ఉంది. చేసే దాంట్లో కూడా ముందుకు వస్తాడు. పెద్దలకు సేవ చేస్తాడు.
పెద్దల భవిష్యత్తులో శవ ఉన్నది. చేసే దాంట్లో కూడా నష్టం మాత్రం లేదు. కొన్ని నష్టాల చిక్కులు కూడా వచ్చినాయి. ఇప్పుడు నష్టాల చిక్కులు వచ్చే జాతకం లేదు. ఆయన అనుకున్న పనులు కూడా మంచిగా అవుతాయి. ఫ్యూచర్లో కూడా ముందుకు వస్తాడు. రేఖలు చేయి చూపెట్టవద్దు అయినది జాతకం వరకే వచ్చింది. ఆయన జాతకంలో మాత్రం మంచిగా ఉన్నది. ఇంకా తీసింది చెప్పినాం, కార్డు తీసి చెప్పినాం మేము.
చిలక మీరు ఏం పెడుతున్నారు?
దానికి టమాటాలు, దోసకాయలు, జామకాయలు అన్ని తింటుంది.
Hi friends.
మనం మాట్లాడదు, చిలుక చూస్తుంది, కరుస్తుంది. చేపెట్టు.
చిలక పేరేంది? పేరేమన్నా రమేష్.
రమేష్ ఫోటో తీసుకున్నా అంటుంది అది. ఫోటో తీసుకునేది అంటుంది అది.
ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందు ముందు డిఫరెంట్ డిఫరెంట్ వీడియోస్ వస్తాయి. ఇప్పటికైతే ఈ చిలుకను చూసి ఎంజాయ్ చేయండి. లైక్ చేయడం మర్చిపోవద్దు.
అమ్మయ్యా, ఓ పని అయిపోయింది.